హలో నమస్తే అండి, welcome to Karima's kitchen. ఈరోజు మనము కొరమీను చేపల పులుసు చాలా ఈజీ మెథడ్లో నేను ఎలా చేశానో చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి నా వేలో తయారు చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఇందుకోసం అనేసి మసాలా దినుసులను వేయించేసుకుందాం. ఒక కడాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు, ఒక చిన్న అంగుళము దాల్చిన చెక్క, తర్వాత ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు ఇవి వేసి డ్రై రోస్ట్ చేయండి. కొంచెం దోరగా వేగాలి. ఇవి చల్లారే లోపు మనము ఇలాగా నేను కొరమీను తీసుకొచ్చానండి, రెండు కిలోలు. వీటిని మనం క్లీన్ చేసేసుకుందాం. కొంచెం బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు వేసి బాగా రుద్దేసుకొని కడిగేసుకోవాలండి. ఇవి కొంచెం వాళ్ళు మనకు ఇంత బాగా నీట్గా చేసి ఇవ్వరండి. మనం ఇంటికి వచ్చిన తర్వాత ఇలాగా నీట్గా చేసేసుకొని ఇప్పుడు మనకు ఈ మసాలా దినుసులు కూడా బాగా చల్లారాయి. నేను ఇక్కడ చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. ఒక గుప్పెడు చింతపండుని తీసుకొని తర్వాత చేప ముక్కలను కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొబ్బరి అండి, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల కొబ్బరి ముక్కలను యాడ్ చేసి ఇక్కడ మనము కొత్తిమీరను యాడ్ చేసేసుకొని తర్వాత ఉల్లిపాయ వేసి బాగా మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము మసాలా ముద్ద. ఒక కడాయి పెట్టేసుకొని కడాయిలో ఒక ఐదు ఆరు స్పూన్ల ఆయిల్ను యాడ్ చేయండి. ఇక్కడ పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసి దోరగా వేయించేసుకుందాం. ఈలోపు మనము మసాలాను గ్రైండ్ చేసేసుకుందాము. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టును యాడ్ చేయండి. ఇది కలిపేసుకొని తర్వాత ఇందులో ఒక నాలుగు ముక్కలు పచ్చిమిర్చి యాడ్ చేసి మనము ఒక స్పూను కసూరి మేతి అండి. కసూరి మేతి వేయడం వల్ల కర్రీ చాలా మంచి సువాసనతో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనము క్లీన్ చేసి పెట్టేసుకున్న చేప ముక్కలను యాడ్ చేసి ఒక్కసారి కలిపేసి ఇందులో ఈ మసాలాలను యాడ్ చేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. తర్వాత ఇందులో ఒక పావు స్పూను పసుపు, ఒక మూడు స్పూన్ల కారం అండి. మనము రుచికి సరిపడా కారము ఉప్పును యాడ్ చేసేసుకోండి. తర్వాత కల్లుప్పు అండి. ఇక్కడ ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను యాడ్ చేశాను. తర్వాత కొబ్బరి మసాలా ముద్ద, ఇక్కడ చింతపండును కూడా నేను ఇలా గుజ్జు తీసి యాడ్ చేశాను. వెంటనే కదపమాకండి, కొంచెం సేపు ఉన్న తర్వాత వాటర్ అనేవి ఇక్కడ నేను వేడి నీళ్ళను యాడ్ చేస్తున్నానండి. వేడి నీళ్ళను యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కలు విరిగిపోకుండా కలుపుకోండి. ఈ మసాలాలన్నీ బాగా కలపాలండి. ఒక నా పది నిమిషాలు అలాగే వదిలేయండి. మనకు చాలా ఈజీగా టేస్ట్ అనేది కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక ఉడుకొచ్చిన తర్వాత ఉప్పు కారాలు చూసుకొని ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే కొంచెంగా యాడ్ చేసేసుకోండి. చిక్కదనాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేయండి. తర్వాత ఒక పది నిమిషాలు అలాగే వదిలేయండి. ఇలా కదపమాకండి, మాటి మాటికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. మనకు ఇలాగా కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూడ్డానికే కాదండి తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఛానల్ మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching. Bye అండి.